కాకినాడ జిల్లా పిఠాపురంలో ఆదిత్య విద్యాసంస్థల పిఠాపురం బ్రాంచ్ ఆదిత్య పాఠశాల పదకొండో వార్షికోత్సవ వేడుకలు ప్రిన్సిపాల్ విజయసారథి ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా ఆదిత్య విద్యాసంస్థల చైర్మన్ ఎన్ శేషారెడ్డి, ఆదిత్య విద్యాసంస్థల డైరెక్టర్ ఎన్ శృతి రెడ్డి, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ మరియు సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ డాక్టర్ రాణి సుస్మిత, కార్తికేయ హాస్పిటల్స్ చైర్మన్ డాక్టర్ మొగలి కాశీ విశ్వనాథం విచ్చేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమమును ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారుల ఆటపాటలు, నూతన విద్యతో కూడిన విద్యా వికాస వంటి కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆదిత్య విద్యాసంస్థల చైర్మన్ ఎన్ శేషారెడ్డి, ఆదిత్య విద్యాసంస్థల డైరెక్టర్ ఎన్ శృతి రెడ్డి, డాక్టర్ రాణి సుస్మిత, డాక్టర్ మొగలి విశ్వనాథం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
అందరికీ నమస్సుమాంజలు. సో ఈ రోజు నన్ను ఇక్కడ ఆదిత్య స్కూల్ యాజమాన్యం వారు చీఫ్ గెస్ట్ కింద పిలవడం జరిగింది వాళ్ళ యాన్యువల్ డే ఫంక్షన్ కి. సో నాకు పిఠాపురం ప్రీతి పాత్రమైంది, ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. అండ్ ఆదిత్య స్కూల్ ఇంకొక రకంగా ప్రీతి పాత్రమైంది, ఎందుకంటే ఈ స్కూల్ ప్రాంగణం ఏదైతే ఉందో అది ఒకప్పుడు ప్రియదర్శిని రెసిడెన్షియల్ స్కూల్, అక్కడ నేను చదువుకున్నాను. అలాగే నా జూనియర్ కాలేజ్ నేను ఆదిత్యలో చదువుకున్నాను. సో యాజ్ ఎ అలుమ్నై నేను మళ్ళా తిరిగి స్కూల్కి వచ్చి నా సబ్ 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 జూనియర్స్ అందరినీ అడ్రస్ చేసి అండ్ దాంట్లో ఒకళ్ళని ఒకళ్ళనికైనా అట్లీస్ట్ ఇన్స్పైర్ చేయగలిగితే, so that will be pride for me. So అలాంటి ఒక అనుభూతిని ఇక్కడ చక్కగా పొందాను ఈ రోజు. అండ్ ఈ రోజు ఆ చాలా వినూత్నంగా ఆ పిల్లల యొక్క ప్రతిభను కూడా చాలా బాగా అన్ని రంగాల్లో ప్రదర్శించారు. Not only culturals, చక్కగా అబాకస్ చేస్తూ కూడా, అలాగే అబాకస్ లో డిఫరెంట్ విజువలైజేషన్ మెథడ్స్, అలాగే ఆ హ్యాండ్ జిమ్, ఇలాంటి డిఫరెంట్ మెథడ్స్ ని చక్కగా పిల్లలు ఆ పబ్లిక్ లో అందరు ఎదురుకుండా స్టేజ్ మీద నిర్మోహమాటంగా ప్రదర్శించారు. అంతేకాకుండా కొంతమంది చిన్నారులు, so they might be in second first standard, వాళ్ళు అసలు అనర్గళంగా అసలు ఏమి యాంకరింగ్ చేస్తున్నారు, ఏమి ఏ పేపర్ చూడకుండా ఏది చూడకుండా, so they are ready for the stage అన్నమాట. అంత చక్కగా యాంకరింగ్ చేయగలుగుతున్నారు. సో అంత ప్రతిభావంతుల్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. సో ఇలాగే ఆ ఈ స్కూల్ ఇంత చాలా ఎక్కువ ప్రతిభావంతుల్ని తయారు చేసి అలాగే వాళ్ళందరూ కూడా సొసైటీకి చాలా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ నమస్తే. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదిత్య స్కూల్ పిఠాపురంలో లెవెన్త్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. సో ఈరోజు ప్రైమరీ స్టూడెంట్స్ అంటే నర్సరీ నుంచి ఫోర్త్ స్టాండర్డ్ వరకు పిల్లలు కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్కి మనకి చీఫ్ గెస్ట్గా ఈ ఆ, ఆదిత్య అలుమిని అయిన రాణి సు- సుష్మిత గారు వచ్చారు. సో ఆవిడ ఏంటంటే ఆర్డిఓ ఆఫ్ కొవ్వూరు. సో ఆవిడకి గ్రూప్ వన్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చి, సో వాళ్ళని ఆ, ఈరోజు చీఫ్ గెస్ట్గా పిలుచుకోవడం జరిగింది. అలాగే మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద పిఠాపురం ఆ, డాక్టర్ గారు కాశీ ఆ, కాశీ విశ్వనాథం గారు, కార్తికేయ హాస్పిటల్స్ చైర్మన్, సో ఆయన కూడా గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద పిలుచుకోవడం జరిగింది. సో ఈ లెవెన్త్ యాన్యువల్ డే ప్రత్యేకత ఏంటంటే, ఒక కల్చరల్ ప్రోగ్రామ్సే కాకుండా పిల్లలు రకరకాల ఒలింపియాడ్స్లో, అబాకస్లో, వేదిక్ మ్యాథ్స్లో, సివి రామన్లో, అలాగే చా- చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చా almost four hundred plus prizes win అవ్వడం జరిగింది. సో ఇప్పుడు వరకు ఈ ఈ ఇయర్ వచ్చిన అచీవ్మెంట్స్ ముందు ఇయర్స్తో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ అయినాయి అండి, డబుల్ అయినాయి. సో దీనికి ప్లానింగ్ చేస్తున్న మా ప్రిన్సిపల్కి, వైస్ ప్రిన్సిపల్కి, ఇన్ఛార్జ్ గారికి, మొత్తం అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ, సో పేరెంట్స్ అందరూ కూడా, ప్రోగ్రామ్స్ అందరూ కూడా పిల్లలు చాలా బాగా పర్ఫార్మ్ చేశారని చెప్పి అప్రిషియేట్ చేస్తున్నారు. Thank you.